అందరికీ స్వాగతం. ఈరోజు మనం ఒక విచిత్రమైన ప్రశ్నతో మొదలు పెడదాం. మన మనసును కంట్రోల్ చేయడానికి, దాన్ని సరిదిద్దడానికి మనం చేసే ప్రయత్నాలే అవే మనల్ని ఇంకా బంధిస్తున్నాయా?
అవును, చాలా ఆసక్తికరమైన ప్రశ్న. ఎందుకంటే మనలో చాలామంది మన ఆలోచనలతో, మన ఫీలింగ్స్తో ఒక రకమైన యుద్ధం చేస్తూనే ఉంటాం.
అవును, అందుకే మన దగ్గరున్న ఈ సమాచారం ఈ యుద్ధాన్ని ఆపి మన మనస్సుతో స్నేహం చేయడం ఎలాగో వివరిస్తుంది.
సరిగ్గా చెప్పారు. ఇది అంతర్దృష్టి ధ్యానం, అంటే ఇన్సైట్ మెడిటేషన్ నుంచి వచ్చిన కొన్ని శక్తివంతమైన మానసిక వైఖరుల గురించి లోతుగా చర్చిస్తుంది.
అంటే మనల్ని మనం విమర్శించుకోవడం నుండి సంపూర్ణంగా అంగీకరించడం వైపు ఎలా వెళ్ళాలి?
అవును. అలాగే అతిగా ఆలోచించడం నుండి కేవలం గమనించడం వైపు మన దృష్టిని ఎలా మళ్లించాలి, ఇలాంటి విషయాలు.
సరే, అయితే మొదటి సూత్రంతోనే మొదలు పెడదాం. సంపూర్ణ అంగీకారం, రాడికల్ యాక్సెప్టెన్స్. ఇది వినగానే మనల్ని మనం సరిదిద్దుకోవద్దు, మనతో మనం చేసే యుద్ధాన్ని ఆపండి అంటోంది. అంటే నాకు నచ్చని నాలోని కోపం, అసూయ ఇలాంటి వాటిని కూడా అంగీకరించాలా? ఇది కొంచెం కష్టంగా అనిపిస్తోంది.
మంచి పాయింట్ లేవనెత్తారు. అందుకే ఇక్కడ సంపూర్ణ లేదా రాడికల్ అనే పదం చాలా ముఖ్యం.
ఓ.
ఇది కేవలం సహించడం కాదు, అంటే పళ్ళు బిగపట్టి ఓర్చుకోవడం కాదు.
ఓకే.
ఇది వాటిని పూర్తిగా, మనస్ఫూర్తిగా, ఎలాంటి షరతులు లేకుండా అంగీకరించడం. నాకు కోపం రాకూడదు అని పోరాడటం మానేసి, ఓకే, ఇప్పుడు నాలో కోపమనే భావన ఉంది అని దాన్ని ఉన్నది ఉన్నట్లుగా గుర్తించడం.
మానేసి.
ఆ అంగీకారం నుంచే అసలైన మార్పు మొదలవుతుంది.
అంటే మనసులో కలిగే ఆలోచనలు, ఫీలింగ్స్ను మన ఫెయిల్యూర్స్గా చూడకూడదన్నమాట.
ఖచ్చితంగా.
ఈ సమాచారంలో చెప్పినట్టు వాటిని ఆకాశంలో వచ్చే మేఘాల్లాగా అలా సహజమైన విషయాలుగా చూడాలా?
సరిగ్గా అదే. మీ మనసులో ఏది జరిగినా, అది మంచిదైనా చెడ్డదైనా, దాన్ని వింతగా చూడకుండా ఓకే, ఇది మానవ సహజం అనుకోవాలి.
ఎందుకంటే మనల్ని మనం విమర్శించుకోవడం వల్ల శాశ్వత మార్పు రాదు కదా?
రాదు. ఎందుకంటే ఆ విమర్శ వెనుక కూడా ఒక రకమైన ద్వేషం ఉంటుంది. మనల్ని మనం దయతో అర్థం చేసుకుని అంగీకరించినప్పుడే అసలైన మార్పు సాధ్యం.
సరే, మనలో ఉన్న ప్రతీదాన్ని అంగీకరించడం మొదటి అడుగు అనుకుందాం. కానీ మనం అంగీకరించేది నిజమేనా కాదా అని ఎలా తెలుస్తుంది? ఎవరో చెప్పారని గుడ్డిగా నమ్మలేం కదా?
అవును, ఇక్కడే మన తర్వాతి సూత్రం వస్తుంది.
మన అనుభవాలకే మనం శాస్త్రవేత్తలుగా మారడం.
అవును, ఇది చాలా కీలకమైన సూత్రం. ఏ భిక్షువు చెప్పారనో, ఏ పవిత్ర గ్రంథంలో ఉందనో గుడ్డిగా నమ్మద్దు అని ఇది చాలా స్పష్టంగా చెప్తోంది.
అంటే ప్రతి విషయాన్ని మన సొంత అనుభవంతో పరీక్షించుకోవాలి.
అవును, దాని ఫలితాలే మనకు దారి చూపించాలి. ఇది సంశయవాదం కాదు, అనుభవపూర్వకంగా ఉండటం. సత్యమనేది చదివి తెలుసుకునేది కాదు, ధృవీకరించుకునేది.
అనుభవించి సరిగ్గా. అయితే ఇక్కడ నాకు సందేహం. మన సొంత అనుభవాన్నే గురువుగా భావిస్తే మనం తప్పుదారిలో వెళ్లే ప్రమాదం లేదా? అంటే మన ఫీలింగ్స్, నమ్మకాలు మనల్ని తప్పుదోవ పట్టించవచ్చు కదా?
అవును.
ఉదాహరణకు నాలో ఉన్న కోపం సరైనదే అని నా అనుభవం చెప్తే దాన్ని నమ్మేయాలా?
చాలా మంచి ప్రశ్న. ఇక్కడ అనుభవాన్ని గురువుగా చేసుకోవడమంటే మీ భావాలను గుడ్డిగా ఫాలో అవడం కాదు.
ఓకే.
మీ అనుభవాన్ని నిష్పక్షపాతంగా పరిశీలించడం. అంటే కోపం వచ్చినప్పుడు నా కోపం కరెక్టే అని ఒక కథ అల్లడానికి బదులుగా, ఈ కోపం నా శరీరంలో ఎలాంటి ఫీలింగ్స్ కలిగిస్తోంది, నా బ్రీదింగ్ ఎలా మారుతోంది, నా కండరాలు బిగుసుకుంటున్నాయా అని ఒక సైంటిస్ట్లా గమనించడం.
అంటే దాన్ని ఒక ఆబ్జెక్ట్లా చూడటం.
అవును. ఆ నిష్పక్షపాత గమనిక మన భావాల వెనుక ఉన్న అసలు నిజాన్ని మనకు చూపిస్తుంది.
ఓకే, ఇప్పుడు అర్థమైంది. ఇది మనల్ని మనమే లోతుగా పరిశోధించుకునే ఒక ప్రాసెస్ లాంటిది. సరే, ఇక ధ్యానంలో అతిపెద్ద అడ్డంకి మన కోతి మనస్సు, మంకీ మైండ్.
అవును, ఎప్పుడూ గెంతుతూనే ఉంటుంది.
నా మనసు ఎప్పుడూ ఏదో ఒక సమస్య గురించి ఆలోచిస్తూనే ఉంటుంది, దాన్ని ఎలా సాల్వ్ చెయ్యాలా అని. కానీ ఈ సమాచారం ఒక విచిత్రమైన సూత్రం చెప్తోంది. అన్ని సమస్యలను సవాళ్లుగా చూడండి అని. ఒక్క నిమిషం, సమస్య వస్తే సంతోషించాలా? ఇది వినడానికి చాలా విచిత్రంగా ఉంది.
నిజమే, ఇది మొదట వినడానికి విరుద్ధంగా అనిపిస్తుంది.
నిజ జీవితంలో కష్టమొచ్చినప్పుడు ఎవరైనా బాధపడతారు, కానీ అద్భుతం, నా సాధనకిది సహాయపడుతుంది అని ఎలా అనుకోగలరు?
దీని వెనుక ఉన్న ఉద్దేశం చాలా లోటైనది. సాధారణంగా సమస్య వస్తే మనమేం చేస్తాం? దాని నుంచి పారిపోతాం, లేదా మనల్ని మనం నిందించుకుంటాం.
లేదా మౌనంగా భరిస్తాం.
సరిగ్గా. ఈ సూత్రం నాలుగో మార్గాన్ని చూపిస్తుంది. దాన్ని నేర్చుకోవడానికి, ఎదగడానికి ఒక అవకాశంగా చూడటం. ఇక్కడ "more grist for the mill" అనే మాట వాడారు. అంటే తిరగలికి ఎంత ధాన్యం వేస్తే అంత పిండి వస్తుంది.
ఓ, అలాగా.
అలాగే మన సాధనకు ఈ సమస్యలు అనేవి ఇంధనం లాంటివి. అవి మనల్ని బలహీనపర్చవు, మనల్ని మరింత పరిణతి చెందేలా చేస్తాయి.
అంటే సమస్యను శత్రువుగా కాకుండా మనల్ని పరీక్షిస్తున్న ఒక గురువుగా చూడాలన్నమాట.
అవును. ఆ దృక్పథం సమస్యల పట్ల మన భయాన్ని పూర్తిగా మార్చేయగలదు.
అయితే ఇక్కడే నాకు ఇంకో సందేహం. ఆలోచించకుండా ఒక సమస్యని ఎలా అర్థం చేసుకోవాలి? నా మనసు ఎప్పుడు దానికి కారణాలు వెతకడానికే ప్రయత్నిస్తోంది. అందుకే అతిగా ఆలోచించవద్దు అనే తర్వాతి సూత్రం ఇంకా ఆశ్చర్యంగా ఉంది.
సరిగ్గా అదే పాయింట్కొచ్చారు. మనందరం మన సమస్యలను అనలైజ్ చేయడం ద్వారానే పరిష్కరించగలమని నమ్ముతాం. కాని ఈ సమాచారం ప్రకారం విముక్తి పొందడానికి మనకు అన్నీ అర్థం కావాల్సిన అవసరం లేదు.
అయితే ఏం చేయాలి?
కేవలం శబ్దంలేని శుద్ధదృష్టితో, అంటే వర్డ్లెస్ బేర్ అటెన్షన్తో గమనించడం ద్వారా మనస్సు సహజంగా శుద్ధి అవుతుంది.
శబ్దం లేని శుద్ధ దృష్టి. ఈ మాట వినడానికి బాగుంది, కాని ఆచరణలో ఎలా ఉంటుంది? కొంచెం వివరిస్తారా?
తప్పకుండా.
అంటే మీ మనస్సులో ఒక సినిమా నడుస్తోందని ఊహించుకోండి.
సరే.
సాధారణంగా మనం ఆ సినిమా చూస్తూ వెలమం, ఈ హీరో మంచివాడు, ఈ విలన్ చెడ్డవాడు, ఇక్కడెలా జరగకూడదు అని మనసులోనే కామెంట్ చేస్తుంటాం.
తీర్పులిస్తుంటాం.
అవును, ఎప్పుడూ అదే చేస్తాం. కానీ శుద్ధ దృష్టితో గమనించడమంటే కేవలం స్క్రీన్ మీద ఏం జరుగుతుందో చూస్తూ ఉండటమే. ఏ పాత్రకు పేరు పెట్టకుండా, ఏ సంఘటనకు మంచి చెడు అని చెప్పకుండా, కేవలం నిశ్శబ్దంగా గమనించడం.
ఓకే, ఆ పోలిక స్పష్టంగా ఉంది. మరి ఆలోచించవద్దు, చూడండి అనే సూత్రాన్ని నిజ జీవిత సమస్యకు ఎలా అన్వయించుకోవాలి?
మంచి ప్రశ్న. ఉదాహరణకు మీకు విపరీతమైన కోపం వచ్చినప్పుడు, నాకెందు కోపం వచ్చింది, వాళ్ళలా అనకుండా ఉండాల్సింది అని ఆలోచించడం మానేసి, ఒక్క క్షణమాగి ఆ కోపం అనే అనుభూతిని చూడండి.
ఆగి.
అంటే ఆ కోపం మీ శరీరంలో ఎక్కడ పుడుతోంది? ఛాతీలో బరువుగా ఉందా? పొట్టలో తిప్పినట్టుందా? ఆ శారీరక అనుభూతులను ఎలాంటి తీర్పు లేకుండా గమనించడమే చూడటం.
అలా గమనిస్తున్నప్పుడు ఆ కోపం తాలూకు కథ నుండి మనం బయటకొస్తామన్నమాట.
ఖచ్చితంగా. ఆ అనుభూతిని కేవలం ఒక శక్తిగా గమనిస్తుంటే దాని పట్టు దానంతట అదే తగ్గిపోతుంది. మనల్ని బంధించేది ఆ సంఘటన కాదు, దాని చుట్టూ మనం అల్లుకున్న కథ.
అద్భుతం. ఇది చాలా శక్తివంతమైన టెక్నిక్లా ఉంది. ఇక మనం చివరి విభాగానికి వద్దాం. ఇది మనందరికీ చాలా సుపరిచితమైనది. పోలిక అనే ఉచ్చు, కంపారిజన్ ట్రాప్.
ఆ, ఇది మనందర్లోనూ ఉంది.
ఈ సమాచారం చదువుతున్నప్పుడు నేను రోజూ సోషల్ మీడియా చూసేటప్పుడు ఇదే చేస్తానని గ్రహించాను. తెలియకుండానే నా జీవితాన్ని ఇతరులతో పోల్చుకుంటూ ఉంటాను.
నిజమే, ఇది ఒక లోతుగా పాతుకుపోయిన మానసిక అలవాటు. మనం ఒకర్ని చూడగానే మనసు వెంటనే పోల్చడం మొదలుపెడుతుంది. అతను నాకంటే అందంగా ఉన్నాడు, ఆమె నాకంటే తెలివైనది, ఇలా.
అవును, ఇది అసూయ, గర్వం లేదా అభద్రతా భావానికి దారితీస్తుంది.
ఈ అలవాటు ఎంత సహజంగా ఉంటుందంటే, మనం ట్రాఫిక్లో ఉన్నప్పుడు పక్క కారు మనకంటే ముందుకెళ్ళినా మనలో ఒక చిన్న అసంతృప్తి కలుగుతుంది. అక్కడే ఈ పోలిక మొదలవుతుంది.
మరి ఈ ఉచ్చు నుండి బయటపడటం ఎలా? ఈ అనారోగ్యకరమైన అలవాటును ఎలా మార్చుకోవాలి? ఈ సమాచారం దీనికేదైనా పరిష్కారం సూచిస్తోందా?
అవును, ఒక స్పష్టమైన పరిష్కారం ఉంది. తేడాలపై దృష్టి పెట్టడానికి బదులుగా సారూప్యతలను గమనించడంపై సాధకులు దృష్టి పెట్టాలి.
సారూప్యతలు అంటే?
మన అందర్నీ కలిపే సార్వత్రిక అంశాలపై మనస్సును నిలపాలి. ఉదాహరణకు శ్వాస. ప్రతి జీవి శ్వాసిస్తుంది. ఇది మనల్ని సమస్త జీవరాశితో కలుపుతుంది.
ఓ, అందుకే ధ్యానంలో శ్వాసపై అంత దృష్టి పెడతారా?
ఇది కూడా ఒక ముఖ్య కారణం. మన శ్వాసను గమనించడం ద్వారా మిగిలిన జీవరాశితో మనకున్న స్వాభావిక సంబంధాన్ని మనం అనుభూతి చెందవచ్చు.
దీన్ని ఆచరణలో ఎలా పెట్టారో కూడా వివరించారు కదా, నేను కోపిష్టిని అని అనుకోవడానికి బదులుగా ఇది కోపం యొక్క సార్వత్రిక మానవ అనుభవం అని భావించాలని.
అవును. సరిగ్గా అదే. ఇది మన దృక్పథాన్ని పూర్తిగా మార్చేస్తుంది. మన భావోద్వేగాలను వ్యక్తిగత సమస్యలుగా చూడటం మానేసి వాటిని సార్వత్రిక మానవ అనుభవాలుగా చూస్తాం.
అసూయ, భయం, విసుగు ఇవన్నీ కేవలం మనకు మాత్రమే వచ్చేవి కావు, అందరిలోనూ ఉంటాయి.
ఆ అవగాహన రాగానే మన దృక్పథం తీర్పు నుండి సానుభూతికి మారుతుంది. ప్రతి ఒక్కరూ ఒకే రకమైన మానసిక ప్రక్రియలతో పోరాడుతున్నారని అర్థం చేసుకున్నప్పుడు ఇతరులను ద్వేషించడం కష్టమవుతుంది.
మనల్ని మనం ద్వేషించుకోవడం కూడా కష్టమవుతుంది.
అవును. ఈ అలవాటు మొదట్లో కొంచెం కృత్రిమంగా అనిపించవచ్చు, కాని సాధనతో ఇది చాలా సహజంగా మారుతుంది. ఇది మనల్ని అందరితో సామరస్యంగా జీవించేలా చేస్తుంది.
కాబట్టి మనం చర్చించుకున్న ఈ దృక్పథ మార్పులను ఒక్కసారి సింహావలోకనం చేద్దాం. ఇది కేవలం సూత్రాల జాబితా కాదు, మన మనసుతో మనకున్న సంబంధాన్ని మార్చే కొన్ని కీలకమైన మార్పులు. మొదటిది, మనలోని లోపాలను ఖండించడం నుండి వాటిని సహజమైనవిగా అంగీకరించడం వైపు.
రెండవది, అతిగా ఆలోచించడం నుండి కేవలం చూడటం, అనుభూతి చెందడం వైపు.
మూడవది, సమస్యల నుండి పారిపోవడం నుండి వాటిని మన సాధనకు ఒక అవకాశంగా భావించడం వైపు.
చివరిగా, తేడాలను పోల్చడం నుండి మనందరినీ కలిపే సార్వత్రిక సారూప్యతలను గమనించడం వైపు.
చాలా చక్కగా చెప్పారు.
ఈ చర్చను ముగించే ముందు వినేవారికి ఒక చిన్న ఆలోచనను రేకెత్తించాలనుకుంటున్నాను. మనమిందాక చర్చించుకున్న ఆలోచించవద్దు, చూడండి అనే సూత్రం ఆధారంగా మీ జీవితంలో మీరు నిరంతరం ఆలోచించి పరిష్కరించడానికి ప్రయత్నిస్తున్న ఒక మొండి సమస్య లేదా ఒక ఆలోచన గురించి ఒక క్షణం ఆలోచించండి. ఇప్పుడు ఒక్కసారి దాని గురించి విశ్లేషించడం ఆపి, ఆ ఆలోచన మీ శరీరంలో ఎటువంటి అనుభూతిని కలిగిస్తోందో ఎలాంటి తీర్పు లేకుండా కేవలం గమనిస్తే ఏం జరగవచ్చు? ఆ కథ నుండి బయటకొచ్చి ఆ అనుభూతిని ఉన్నది ఉన్నట్లుగా చూస్తే దాని శక్తి ఏమైనా మారుతుందేమో పరిశీలించండి.